నంద్యాల జిల్లా డోన్ మండలం డోన్ పట్టణంలోని ఇందిరానగర్ కాలనీలోని ఒక పేదింటి అమ్మాయి వివాహానికి ముఖ్య అతిథిగా ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ సుంకన్న చేతుల మీదుగా ఆర్థిక సహాయం ఇరవై వేల రూపాయలు మరియు నూట యాభై కేజీల బియ్యం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు రామానాయుడు మాట్లాడుతూ, మొదటి నుంచి అన్నింటికీ ఆతిథ్యం, అందులో భాగంగానే ఈ పేదింటి అమ్మాయి వివాహానికి ఆర్థిక సహాయాన్ని మరియు బియ్యం ప్యాకెట్లను అందజేసిన ప్రతి పార్టీ రాజకీయ నాయకులకు, ప్రతి ప్రముఖులకు, ప్రతి సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందరం కలిసికట్టుగా సహాయం అందించి సమాజానికి సేవ చేయటమే చేయూత సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. సంస్థ స్థాపించినప్పటి నుంచి ఎంతో నిస్వార్థంగా సేవలను సమాజానికి అందిస్తున్నాం. భవిష్యత్తులో కూడా అందరి సహాయ సహకారం తీసుకుంటూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని స్త్రీల గురించి గొప్పగా తెలియజేస్తూ ఈ సృష్టికి మూలం స్త్రీ అని తెలియజేశారు. అలాగే స్త్రీల యొక్క ప్రాముఖ్యతను, వారిలో సృజనాత్మకత, ధైర్యం, సాహసం, పట్టుదల ఎక్కువగా ఉంటాయని అన్నారు. ఇప్పుడు స్త్రీలు మగవాళ్లతో పాటు అన్ని రంగాలలో రాణిస్తూ ఐఏఎస్, ఐపీఎస్లు, డాక్టర్లు, ఎంఆర్ఓలు, ఉన్నతాధికారులు అవుతూ పురుషులతో పాటు సమానంగా ఉద్యోగాలను కూడా సాధిస్తున్నారని, అంత గొప్ప ప్రతిభ స్త్రీలకు మాత్రమే ఉందని తెలియజేశారు. అలాగే చేయూత చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఎంతో నిస్వార్థంతో మొదటి నుంచి సేవలు అందిస్తూనే ఉన్నారని, భవిష్యత్తులో కూడా మరిన్ని సేవలు అందిస్తామని మనసారా కోరుకుంటున్నాను అని రామానాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో చేయూత స్వచ్ఛంద సంస్థ ఉపాధ్యక్షులు V R O Sunil Kumar, tailor Basha, joint secretary Tulasiramu, సభ్యులు మున్సిపాలిటీ రవి, సచివాలయం ఉద్యోగి అక్బర్ బాషా, రమేష్, తాయన్న, ఇంద్రనగర్ బాషా, గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయబోతున్నాము. ప్రతి ఒక్క సేవా కార్యక్రమానికి ప్రముఖులు, దాతలు, సభ్యులు, అన్ని రాజకీయ పార్టీలకి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దాం, ప్రతి సమాజానికి సేవలు అందిద్దాం అనేది ముఖ్య ఉద్దేశము. అలాగే ఈరోజు ఈ ఈ స్త్రీలు స్త్రీల గురించి ఒక విషయాన్ని తెలియజేస్తున్నా. మన స్త్రీలు స్త్రీ శక్తి అంతర్గత శక్తి అంటే స్త్రీలలో ఒక ధైర్యం ఉంటుంది. చాలామంది అనుకుంటారు కానీ స్త్రీలు పిర చాలా పిరికి వాళ్ళు, వాళ్ళకి ధైర్యం ఉండదని. మీరు బాగా గమనించండి, మన ఇంట్లో వాళ్ళు స్త్రీలోనే తీసుకోండి, తల్లి అయినా తండ్రి తల్లి అయినా తర్వాత సోదరైనా సోదరురాలైనా తర్వాత భార్య అయినా, ఒక మగవాడు విజయం సాధిస్తున్నాడు అంటే ప్రతి స్త్రీ వెనక ఉంటుంది. అంటే దీన్ని బాగా గమనించండి, మన ఇళ్ళలో మన ఒక స్థాయికి రావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒక ఐఏఎస్ కావాలి, ఒక ఒక మనిషి అంటే మగవాడు కావాలంటే ఒక స్త్రీ అంటే ఆ ఆ స్థాయికి ఎదగాలంటే ఎన్నో ఒడిదు ఒడిదుడుకులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పుడు ఇంట్లో ఎవరికి వచ్చి చెప్పుకుంటాము? మన తల్లి ఉంటే తల్లికి చెప్పుకుంటాము, భార్య ఉంటే భార్యకి చెప్పుకుంటాము, లేదంటే సోదరి ఉంటే సోదరికి చెప్పుకుంటాం. వారు ఏం చేస్తారంటే వాళ్ళలో ఉన్న అంతర్గత శక్తి అంటే మనని ప్రోత్సహిస్తారు. ఖచ్చితంగా భయపడొద్దు, ధైర్యంగా ఉండు, ఖచ్చితంగా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తావు అని చెప్పి ముందుకు నడిపిస్తుంటారు. వాళ్ళలో ఉన్న లక్షణాలు, గొప్ప లక్షణాలు ఏంటివి అంటే స్త్రీలలో సహనం.
భూదేవికి ఉన్నంత సహనం ఉంటుంది.
కదా ఎవరో మాట్లాడారు.
చూడండి, మీరు గమనించండి, మనము ఒక చిన్న చిన్న వయసులో భార్యాభర్తలు ఉన్నారనుకుందాం.
అన్నా, ఏడున్నారు మీరు?
ఒక పిల్లవాడు కి తండ్రి కోల్పోయినా కానీ తల్లి ఎంతో ఆత్మవిశ్వాసంతో, ఎంతో ధైర్యంతో పిల్లలని ఆ పని ఈ పని చేసుకొని ధైర్యంగా పిల్లల్ని పెంచి ఒక స్థాయిలో ఉంచుతుంది.
చెప్పనా? ఒక గంట తర్వాత అర్ధ గంట తర్వాత ఫోన్ చేయి.
అదే తండ్రి లే తండ్రి లేని లోటు కూడా మరిపించే శక్తి స్త్రీకి ఉన్నది. కాబట్టి స్త్రీ అంత గొప్పది. అలాగే ధైర్యంలో ఒక గొప్పది. అలాగే సృజనాత్మకత, ప్రతి స్త్రీలో ఒక టాలెంట్ ఉంటుంది. మీరు బాగా గమనిస్తున్నారో లేదో, మన ఇళ్ళలో స్త్రీలను కూడా మనం చూడండి, మన మన తల్లిలో కానీ ఒక టాలెంట్ ఉంటుంది. ఏంటి అంటే మన తల్లిలో అప్పట్లో ఉన్న తల్లులు అయితే మంచి మంచి వంటలు వండడం, అట్లాంటి ఏదో ఒక టాలెంట్. మన ఇంకా ఎడ్యుకేషన్ పరంగా ఉన్న స్త్రీలైతే చదువు పట్ల కానీ ఇంకో పట్ల కానీ ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా మన ఇంట్లో వాళ్ళ స్త్రీ మన ఇంట్లో ఉన్న స్త్రీలని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళని గొప్పగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. కాబట్టి స్త్రీలకి ధైర్యం ఎక్కువ, ఆత్మవిశ్వాసం ఎక్కువ, అన్నీ ఎక్కువనే. కాబట్టి మనము కూడా మరొక విషయం ఏంటంటే, గవర్నమెంట్ ప్రతి గవర్నమెంట్కి నేను తెలియజేసేది ఏంటంటే, స్త్రీల యొక్క ఉనికిని ఎప్పటికప్పుడు చాటుకునే విధంగా వాళ్ళలో నైపుణ్యాన్ని తీసుకురావాలి. వాళ్ళలో నైపుణ్యాన్ని తీసుకురావాలి, అదొకటి. స్త్రీలలో మార్పులు తీసుకురావాలి. వాళ్ళకు అప్పుడప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పించాలి ప్రభుత్వాలు. ఎందుకంటే స్త్రీలని అప్పుడప్పుడు బయటికి తీసుకొచ్చి వాళ్ళకి అక్కడక్కడ మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళలో అవేర్నెస్ కల్పిస్తే వాళ్ళలో ఉన్న టాలెంట్ని వెలికి తీసి వాళ్ళని కూడా ఈరోజు చూడండి, పురుషులతో పాటు ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు. ఇవన్నీ ఎలా ఎలా అవుతున్నారు? ఒక ఆర్డీఓ అవుతున్నారు, ఎంఆర్ఓలు అవుతున్నారు. వీళ్ళంతా వెనక ఉండి ఫీడ్బ్యాక్ ఎవరు అందిస్తున్నారు? కుటుంబ సభ్యులు. అంటే మనం కూడా అలాగే మన ఇంట్లో ఉన్న స్త్రీలను కూడా అలాగే ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా తెలియజేస్తున్నాను. అదే కాకుండా మరొక విషయం ఏంటంటే, స్త్రీల గురించి వాళ్ళకి ప్రభుత్వాలు కూడా రాబోయే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా ఉన్నా సరే వాళ్ళకి మంచి మంచి అవకాశాలు కల్పించాలి, మంచి మంచి అవకాశాలు కల్పించాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, వాళ్ళలో ఉన్న టాలెంట్ని వెలికి తీసి వాళ్ళకి గొప్ప గొప్ప ఉద్యోగాలు కల్పించాలి. అలాగే మరొకటి ఏంటంటే, వాళ్ళలో ఉన్న ప్రతి ప్రతి విషయం అంటే నేను ఏమంటుంటున్నా నేనేమంటున్నానంటే స్త్రీ లేకుంటే సృష్టియే లేదు. బాగా గుర్తుంచుకోండి. ఈ సృష్టి అంతా నడపబడుతుంది అంటే స్త్రీ ద్వారానే. అటు అటువంటి స్త్రీ లేకపోతే మూలం ఎవరు ఇక్కడ అంటే మనమంతా కొమ్మలము అంతే. పునాది ఎవరు, బుడము ఎవరు అంటే స్త్రీ, అంటే మన తల్లిగారు. అటువంటి తల్లి అయితేనేమి, సోదరి అయితేనేమి, సోదరురాలు అయితేనేమి, అక్కలైతేనేమి, భార్యలు అయితేనేమి, వాళ్ళకి జీవితాంతం మనం రుణపడి ఉండాల్సింది ఉండవలసిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్క సభ్యులకి, ప్రముఖులు డాక్టర్ గైనకాలజిస్టు సుంకన్న సార్ గారికి, అందరికీ, దాతలకి, ప్రముఖులకి, అన్ని రాజకీయ పార్టీ నాయకులకి మరియు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సార్
ఫోన్లు వస్తున్నాయి, ఉన్నీలే నాన్న.
అమ్మ, ఒక రెండు నిమిషాలు, రెండు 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 సార్, రెండు ఒక ఒక సెకండ్ సార్, సార్ ఒక్క సెకండ్.
వద్దు, మళ్ళీ మాట్లాడదాం. వద్దు, కంటిన్యూగా ఫోన్లు చేస్తున్నారు, పర్లేదు, వాళ్ళకి రీచ్ అయితే చాలు మనకి. కొంచెం పెళ్ళికి ఒక వన్ వీక్ ముందర నాకు ఒకసారి మళ్ళీ గుర్తు చేయాలి నాకు.
సరే సార్,
ఏమన్నా ఉంటే వాళ్ళ అమ్మగారు గారు కూడా పర్సనల్గా చేస్తున్నారు, మీ సెంట్రల్ గారు కూడా చేసినారు, కొంచెం గుర్తు చేయనాను అంతే.
సరే సార్, సరే సార్, సరే సార్,
మనమంతా ఏమన్నా గుర్తించి వాళ్ళకి చేయాలంతే, ఇంకా వాళ్ళకి రీచ్ అయితే చాలు మనకి అప్పటి నుంచి.
సరే సార్.